దీని ఇది మన అది కూడా టేపు టేపు ఒక ట్రాలీ ఆటో పెట్టించేసి మొత్తం, లేకపోతే ఈ ఆటోలోనన్నా ఒక దాంట్లో అన్ని ఎక్కిచ్చేసి పోలీస్ స్టేషన్ చేస్తాం. ఒకళ్ళు ఇచ్చేసి వెనక పెట్టకపోతే కూడా దానికి ఫైన్ కదా.
ముందు నెంబర్ ఉంది.
వెనక లేదు బండి, కంపల్సరీ వెనక కూడా వేయించాలా.
సార్ సార్
ఇది వెనక బండి ఇది కూడా లేదు, ఇది కూడా ఇంటికి మన పోలీస్ స్టేషన్ చేస్తాం.
సరే
సాయి
ఈ బండి అవుతా
లోపల పెట్టుకోవాలి కదా.
అవును మేడం, బ్యాగ్ కంపల్సరీ ఉండాలి మేడం. సార్ బాగా సార్
టిఆర్ కూడా లేదు, టిఆర్ కూడా పెట్టలేదు. ఇది ఎవరిది? ఇది టిఆర్ బండి, టిఆర్ నెంబర్ అని ఉంటుంది కదా సాయి, బండి పోలీస్ స్టేషన్ దగ్గర
ఎవడిది బండి?
ఏమది నెంబర్ లేదు, ఎందుకు వెనక పెట్టింది అట్లా? ఇప్పటికి మనం 10 బండ్లు చూసుంటాం అయితే యావరేజ్ తీసుకుని 10 బండ్లకు వెనక నెంబర్ లేదు.
వీళ్ళకి అంటే వెహికల్ పార్క్ చేసి వెళ్ళిపోతే పెనాల్టీ చేస్తారని తెలుగు
ముందే అప్పుడు ముందే మనము ఫోటో.
పోతే.
వెంకటగిరి ప్రజలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఎన్ఫోర్స్మెంట్ భాగంగా ముఖ్యంగా అందులో విజిబుల్ పోలీసింగ్ కావచ్చు, వెహికల్ చెకింగ్ కావచ్చు, చాలా ఆటోస్ చెక్ చేశాము. అందులో చాలా మంది స్పీకర్స్, డెక్స్ పెట్టుకొని తిరుగుతున్నారు. దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బందులు చాలా జరుగుతున్నాయి. అవి ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కావచ్చు, నాన్ ఫ్యాటల్ కావచ్చు, పబ్లిక్ న్యూసెన్స్ అవ్వచ్చు. ఎవరైనా సరే ఆటోలు కానీ స్పీకర్స్ పెట్టుకొని తీసుకెళ్తే మాత్రం ఇంతకుముందు పెట్టి కేసు పెట్టేవాళ్ళు, ఇప్పుడు అలా ఉండదు. కోర్టు దగ్గర వాళ్ళని హాజరుపరుస్తాము, ఛార్జ్ షీట్ వేస్తాము. సో దయచేసి ఇది గట్టిగా పోలీస్ వారి నుంచి హెచ్చరిక అనుకోండి. అండ్ ఇప్పటివరకు ఒక 10 ఆటోలు చెక్ చేసాము యావరేజ్గా. వీటిలో 5 స్పీకర్స్ వారి చేతనే తీయించాము. అండ్ ముఖ్యంగా చాలామంది హాలిడేస్ కదా, ఇప్పుడు 10th class అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, అఫ్కోర్స్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. చాలామంది పేరెంట్స్ టూ వీలర్స్ ఇచ్చేస్తున్నారు పిల్లలకి. లైసెన్స్ లేని వాళ్ళకి కానీ ఇస్తే కానీ టూ వీలర్స్ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ లైసెన్స్ కూడా టెంపరీగా కూడా క్యాన్సిల్ చేస్తాం. అండ్ ట్రిపుల్ డ్రైవింగ్ చేయడం కానీ, స్నేక్ డ్రైవింగ్ కానీ, చేజ్ డ్రైవింగ్ ఏవి చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయి. అండ్ ముఖ్యంగా చాలామంది 10:30 తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఎస్పెషల్ మెయిన్ రోడ్స్లో కావచ్చు, అవుట్స్కర్ట్స్లో కావచ్చు. ఇది చాలా మంది పబ్లిక్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవి ఏవైనా కానీ మాకు మళ్ళీ కానీ రిపీట్ అయితే మాత్రం టెంపరీ లైసెన్స్ ఉండదు, క్యాన్సిలేషన్, పర్మనెంట్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాము. అండ్ బ్రేక్.
ఈ డ్రైవ్ ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
ఇది ఎన్ని రోజులు అనేది కదా, ఇది కంటిన్యూస్గా ఉంటుంది. ఎప్పుడు వస్తామో తెలియదు, ఎప్పుడు రైడ్ చేస్తామో తెలియదు, ర్యాండమ్గా ఉంటుంది.
ర్యాండమ్గా
సో ఇప్పటివరకు నేను వెంకటగిరిలో జస్ట్ ఓన్లీ వాచ్ చేసి వెళ్ళాను. సో నేను వస్తే కానీ గట్టిగా చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళు తగ్గేలాగరని చెప్పి నేను అనుకోకుండా వచ్చేసాను. So thank you so much to Venkatagiri ప్రజలు and electronic and print media. Thank you so much.